హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మా పిల్లలైతే చిన్న గణపయ్యనైతే ఇక్కడ ప్రతిష్ఠించారండి. చిన్న పందిరినైతే వేసుకొని ఎలా వేశారు, ఏంటి, ఎలా డెకరేషన్ చేసుకున్నారు అదంతా కూడా చూద్దాం రండి. లోనకైతే వచ్చి చూద్దాం. ఇలా పిల్లలకైతే మనము ఎంకరేజ్ చేయాలండి. వాళ్ళు ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు నేర్చుకుంటేనే కదా రేపు పొద్దున్న వాళ్ళ పిల్లలకు కూడా వాళ్ళు చెప్పగలుగుతారండి. చూసారా ఎంత చూడ ముచ్చటగా ఉన్నారో స్వామి. ఇదంతా కూడా డెకరేషన్ చక్కగా చేసుకున్నారు కదా. పెద్దవాళ్ళని కూడా కొంచెం హెల్ప్ చేసామండి. పిల్లలకి ఇలాంటివన్నీ నేర్పుతూ ఉండాలండి. ఈ వినాయక స్వామిని అయితే మట్టితో తయారు చేయించామండి. చక్కగా మట్టితో తయారు చేయించి పెయింటింగ్ అయితే వేయించామండి. చక్కగా తయారు భలే చేశారు కదండి. చూడ ముచ్చటగా ఉంది తండ్రి విగ్రహం అయితే. చూసారా, నైవేద్యాలన్నీ సమర్పించి స్వామివారి పూజ అయితే చక్కగా జరుపుకున్నారండి. ఆ పిల్లలకి మంచి ఆశ ఆశీర్వాదం దక్కాలని మనందరం కోరుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు సంకల్ప బలం చేసుకొని ఈ పూజ అయితే చేసుకున్నారండి. ఎలా అయినా వినాయక స్వామిని ప్రతిష్ఠించాలని అనుకున్నారు. చూసారా, వీళ్ళందరూనండి మా పిల్లలు మా పిల్లలు పక్క వాళ్ళ పిల్లలు కలిపి ఇలా పెట్టుకున్నారండి. చూడండి, పిల్లలకైతే మంచిగా ఇలాంటివన్నీ నేర్పించాలండి. చూడండి, పూజలు అయితే జరుగుతున్నాయి. ఉదయం పూజ, స్టార్టింగ్ పూజ అనమాట. బుక్ అయితే చదువుతున్నాను అన్నమాట, Vinayakaswamy కథ. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మంగళహారతి కూడా ఇవ్వడం జరిగిందండి. ఇలా పిల్లలందరికీ కూడా చక్కగా కూర్చుండబెట్టి ఇలా Vinayakaswami కథ చక్కగా చెప్పామండి. మంచిగా ఇవన్నీ కూడా అలవాటు చేయాలండి పిల్లలకైతే. వారి మాటల్లో తెలుసుకోండి.
Hi friends, welcome to Meena Garden Vlogs. ఈరోజు అన్నమాట మేమందరం చిన్నపిల్లలు అందరం కలిపి బుజ్జి వినాయకుని పెట్టాము. మీకు కానీ నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
చూశారు కదండి మా పిల్లలు పెట్టుకున్న వినాయక స్వామి విగ్రహాన్ని, అలాగే పందిరిని కూడా చూడముచ్చటగా భలే చేసుకున్నారు కదండి పిల్లలందరూ కలిసి చక్కగా. అయితే ఈ వినాయక స్వామిని ఎప్పుడంటే నిమజ్జనం చేస్తారు, మూడు రోజులు ఉంచుతామండి. సోమవారం సాయంత్రం నిమజ్జనం అయితే జరుగుతుందండి. చక్కగా ఊరేగింపు చేసి ఆ జ నిమజ్జనం అయితే చేస్తామండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖనోభవత్. బాయ్ అండి. Bye bye.